హాయ్ అండి, welcome back to our channel it's Madhavi Raj Vlogs. ఈరోజైతే ఈ కొత్త సంవత్సరంలో నేను ఈరోజు చేసే హార్వెస్ట్ అయితే చాలా చాలా హ్యాపీగా చేశానండి. ఎందుకు అంటే నిజంగా అసలు నిజమా కలా అని అనిపించేలా ఈరోజు పళ్ళు వెజిటేబుల్స్ అయితే చాలా వచ్చాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా అయితే ముల్లంగిని హార్వెస్ట్ చేస్తున్నానండి. నేను ముల్లంగిని హార్వెస్ట్ చేసి సుమారుగా ఒక రెండు మూడు వారాలు అయితే అవుతుంది, రెండు వారాలు అవుతుందేమో కరెక్ట్గా చెప్పుకోవాలి అంటే. ఈ రెండు వారాల్లో చాలా ముల్లంగి అయితే వచ్చిందండి. ఇంకా తీయకపోతే అవి ముదిరిపోతాయి అని చెప్పేసి ఈరోజు ఇంకా పళ్ళు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, సో హార్వెస్ట్ చేసేసుకుందాం అని చెప్పేసి ఈరోజు అయితే పెట్టుకున్నాను. నేను గ్రో బ్యాగ్లో వేసుకున్న ముల్లంగి అయితే కొంచెం వంకర తిరిగింది చూసారు కదా. ఎందుకు అంటే నేను ఇందులో ఒక్క మొక్కను మాత్రమే పెట్టుకోకుండా తీగజాతి మొక్కలు కూడా పెట్టుకున్నానండి. దాని రూట్స్ అన్నవి వీటికి కొంచెం తగలటం వల్ల కొంచెం వంకర తిరిగాయి. అయినా పర్లేదు, చాలా పెద్ద సైజులో అయితే వచ్చాయండి. ఇక్కడైతే ఒక దుంప తీ తీసేటప్పుడు విరిగిపోయిందనమాట. ఇదిగోండి ఇక్కడ మరొకటి ఉంది. చాలా సైజ్ అయితే చాలా పెద్దగా వచ్చాయండి. అయితే పక్కన ఇంకా అదర్ ప్లాంట్స్ కూడా పెద్దవి ఉన్నాయి కదా, వాటి రూట్స్ ఏమైనా వీటికి అడ్డగించడం వల్ల అవి కొంచెం వంకర తిరిగాయి. ఇదిగో చూస్తున్నారు కదా, చాలా అయితే ఉన్నాయి. ఈరోజు ఇవన్నీ కూడా తీసేసుకుందాం. ఇంకా ఎన్ని తీసినా కూడా చాలా అయితే ఉంటాయండి. మళ్ళీ ఒక వన్ వీక్ ఆగేసరికి మళ్ళీ నాకైతే విపరీతమైన ముల్లంగి మరలా వస్తాయి. నేనైతే ముల్లంగి విత్తనాలు ఒకే దగ్గర వేసుకొని తర్వాత అవి కొంచెం మొక్కలు పెద్దవైనాక వేరువేరుగా వాటిని నాటుకుంటున్నానండి. ఇక వీటికైతే మనం సాయిల్ మాత్రం గట్టిగా ఉం ఉండకుండా చూసుకోవాలండి. ఎప్పటికప్పుడు సాయిల్ని మనం లూజ్ చేస్తూ ఉండాలి. చూస్తున్నారు కదా నేను ఎంత లూజ్గా ఉందో, లాగేసరికి వెంటనే వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా ముల్లంగి ఎప్పుడు కూడా మన సాయిల్ అనేది లూజ్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. అలాగే పురుగు అనేది ఎక్కువగా పట్టదండి ముల్లంగికైతే, పురుగు అనేది అంతగా పట్టదు. ఒక్కసారి ఆకు ముడత అన్నది మాత్రం వస్తుందన్నమాట. నీడగా మనం దానికి సరైన ఎండ తగిలి తగలకపోవటం వల్ల అలాంటి సమయాల్లో మాత్రం ఆకుముడత అన్నది కనబడుతుందన్నమాట. ఇంకా చెప్పుకోవాలంటే పురుగు అన్నది మాత్రం అంతగా ఎక్కువ ఏ ఉండదండి. చూస్తున్నారుగా ఇంకా చాలా ఉన్నాయి. నేనైతే తీసి తీసి ఇంకా మరి నెక్స్ట్ వీక్ తీద్దాంలే అని చెప్పేసి మధ్యలో ఆపేసాను, అన్నీ ఎక్కువ ఉన్నాయన్నమాట. సో మీకు చూపిస్తాను ఇప్పుడు ఇవన్నీ కూడా నేను తీసుకున్నవన్నీ.
నేను పట్టుకొని అయితే వీడియో తీయమన్నాను మా బాబుకి. నిజంగా చాలా బరువు అయితే ఉంది. ఫాస్ట్గా వీడియో తీయరా, నేను మోయలేకపోతున్నాను అని చెప్పాను అనమాట. చూస్తున్నారుగా. ఇకపోతే జామకాయలండి. జామకాయలు అయితే ఈరోజు కొంతవరకు హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇవి నేనైతే కవర్స్ కట్టి ఉడతల నుంచి ప్రొటెక్ట్ చేసుకున్నానండి. అలాగే మిగిలినవి కూడా కొంతవరకు కవర్స్ కట్టేసే ఉన్నాయి. ఈరోజైతే నేను కొన్ని మట్టుగా హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఈ జామకాయలు మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నేను హార్డ్ ప్రూనింగ్ అనేది చేశాను. దాని వలన నాకు క్రాప్ అనేది చాలా ఎక్కువగా వచ్చిందండి. ఎప్పుడైనా మనం ప్రూనింగ్ చేసేటప్పుడు ప్రూనింగ్ చేసిన తర్వాత ఒక టూ డేస్ పాటు వాటర్ అయితే ఇవ్వద్దండి మొక్కకి. టూ డేస్ తర్వాత మీరు ఎక్కడైతే ప్రూనింగ్ చేస్తారో ఆ ప్లేస్లో ఖచ్చితంగా కొంచెం పసుపు కానీ లేదంటే దాల్చిన చెక్క పొడి కానీ ఆ ప్రూనింగ్ చేసిన కొమ్మ పైన పెట్టండి. దానివల్ల ఏంటి అంటే కొమ్మ ఎండిపోకుండా ఉంటుందన్నమాట. అలాగే పండ్ల మొక్కలకి మనం ఎక్కువ వాటరింగ్ అన్నది చేయకూడదండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓవర్ వాటరింగ్ అయితే మాత్రం చేయకండి. ఇప్పుడైతే మా రేగుపళ్ళ చెట్టు దగ్గరికి అయితే వచ్చామండి. చాలా పళ్ళైతే ఉన్నాయి. మొన్న నేను తీసాను కదా, మన వీడియో కూడా పెట్టాను మన ఛానల్లో. చాలా స్వీట్గా ఉందండి. నేనేమో అనుకున్నాను కానీ ఫ్రూట్ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అలాగే ఈ రేగుపళ్ళతో చాలా యూజెస్ అయితే ఉన్నాయండి. ఈ నాటు రేగుపళ్ళు క్యాన్సర్ పేషెంట్స్ తీసుకోవటం వల్ల, క్యాన్సర్ పేషెంట్స్కి రేడియేషన్ చేస్తారు కదండి, ఆ రేడియేషన్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఈ పళ్ళు తీసుకోవటం వల్ల చాలా వరకు క్యూర్ అవుతాయటండి. అలాగే నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉండేదండి. అసలు చంటి పిల్లలకి భోగి రోజు భోగి పళ్ళు పోస్తారు కదా, అంటే ఈ రేగుపళ్ళు పోస్తారు కదా, అది ఎందుకు చేస్తారు అని ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉండేదన్నమాట. అది ఎందుకు అంటే చంటి పిల్లలు చాలా ముద్దుగా ఉంటారు కదండి. అయితే సంక్రాంతి రోజున జనరల్గా మన బంధువులందరూ మన ఇంటికి వస్తారు కదా, మన బంధువులైనా ఫ్రెండ్స్ అయినా అలా. అయితే ఒక్కసారిగా వాళ్ళందరూ కూడా మన పిల్లలకి చూసేటప్పుడు వాళ్ళకి దిష్టి అనేది పడుతుంది కదండి. ఆ దిష్టి అనేది ఒక నెగటివ్ ఎనర్జీ అనమాట. ఆ నెగటివ్ ఎనర్జీని పోగొట్టే గుణాలు అనేవి ఈ రేగుపళ్ళల్లో ఉంటాయటండి. అందుకని సంక్రాంతి రోజు భోగిపళ్ళు అనేవి చిన్నపిల్లలకి పోస్తారట. మరి ఎంత గొప్ప విషయం కదా నిజంగా. ఇది స్టార్ ఫ్రూట్ అండి. స్టార్ ఫ్రూట్ ఇది కొంచెం కాయగా ఉంది. ఇంకొక పండు అయితే కొంచెం ఎల్లోయిష్గా ఉంది. సో ఇలాంటి టేస్ట్తో నేను లాస్ట్ వీక్లో తిన్నా అనమాట, బాగానే ఉంది. అందుకని చెప్పి ఎల్లోయిష్గా ఉన్న పండుని కూడా తీసేసుకున్నాను.
స్వీట్ లెమన్ అన్నీ కూడా ఒకేసారి మగ్గినాయండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. మీకైతే నేను కట్ చేసి కూడా ఒక వీడియో అయితే పెడతాను, కట్ చేసి చూపిస్తాను. మా బాబు అయితే రెడీగా ఉన్నాడు, ఎప్పుడు కట్ చేస్తానా తింటానా అని. రాగానే అడిగాడు అనమాట, మమ్మీ నేను కట్ చేసుకొని తింటా అంటే, ఉండరా వీడియో చేద్దాం, వీడియోలో నువ్వు కట్ చేసుకొని తినని చెప్పాను అనమాట. సో చాలా కాయలు అయితే వచ్చాయి. స్వీట్ లెమన్ కూడా నేను అన్నీ తీసేసుకున్నాను ఈరోజైతే. దీనికైతే చిన్న కుండీల్లో కాకుండా ఫ్రూట్ ప్లాంట్స్కి ఎప్పుడు కూడా కాస్త పెద్దగా ఉండే వాటిలో పెట్టుకోవడమే మంచిదండి. ఇది మల్బరీ ఫ్రూట్ తెలుసు కదా, మా వారైతే తీస్తున్నారండి. మల్బరీ ఫ్రూట్ అసలు మనం తీసుకున్న వెంటనే నోట్లో వేసేయాలి ఆటోమేటిక్గా, అంత టేస్టీగా ఉంటుంది ఇది. నాకైతే గులాబ్ జామ్ టేస్ట్ ఉంటుందండి నిజంగా. స్వీట్ గులాబ్ జామ్ ఎలా అయితే లోపలికి వెంటనే వెళ్ళిపోద్దో అలా ఉంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది. ఇది కొంచెం చాలా ఉన్నాయి మల్బరీ ఫ్రూట్స్. ఇవైతే తీసేసుకున్నాం. ప్లేట్లో వేసినంతసేపైనా ఆగవండి, అలా అయిపోతాయి అన్నమాట ఇవి, అంత బాగుంటాయి. ఇదిగోండి తీస్తున్నాను, చాలా వచ్చాయి అవి కూడా. ఇంకా చాలా పిందెలు అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇవి కొమ్మలు నేను కట్ చేసుకుంటూ ఉంటాను. కట్ చేసిన వెంటనే మరలా మరలా వస్తూ ఉంటాయండి. చాలా కాపు వచ్చింది ఇది కూడా. అలాగే మల్బరీ ఫ్రూటే కాకుండా ఆకులు బెరడుతో కూడా చాలా యూజెస్ అయితే ఉంటాయి. నేను వీడియో కూడా చేశాను కదా, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అలాగే ఇప్పుడు కొత్తిమీర తీసుకుంటున్నానండి. కొత్తిమీర చూస్తున్నారు కదా, నేనైతే చాలా ఎక్కువ కట్ చేశాను. అసలు ఎంత కట్ చేస్తుంటే ఇంకా ఇంకా వస్తూనే ఉందన్నమాట. నేను చెప్పాను కదా, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఎక్కువగా ఇస్తాను అంతేనండి. నేను ఎక్కువగా ఫెర్టిలైజర్ అంటే బయట నుంచి కొని తెచ్చినవి ఏవి వే వేసుకోనండి. జస్ట్ నేను ఇంట్లోనే కంపోస్ట్ తయారు చేసుకుంటాను. లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కూడా నేను ఇంట్లో చేసుకునేవి మాత్రమే నా మొక్కలకైతే ఇస్తాను. నేను ఆ వీడియోస్ కూడా త్వరలో చేద్దాం అనుకుంటున్నానండి. నేను మొక్కలకి అసలు ఏమై ఏమి ఇస్తాను, ఎందుకు అంత బలంగా పెరుగుతున్నాయి అనేది ఒక వీడియో అయితే చేస్తాను, తప్పకుండా చూడండి. అలాగే టమాటాలు కూడా చాలా ఉన్నాయండి. అవి అన్నీ కూడా కట్ చేసేసుకుందాం. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి కొంతవరకు అయితే కట్ చేస్తున్నాను. అలాగే కొత్తిమీర, ఇది ఇంకొక ఫ్రూట్ ప్లాంట్ అనమాట. తెలుసు కదా మీకు, నేను ఫ్రూట్ ప్లాంట్స్ ఆ దిగువ ప్రాంతం ఏదైతే ఉంటుందో ఆ ప్లేస్ అంతా వేస్ట్ కాకుండా నేను కొత్తిమీర, పుదీనా అలాంటి చిన్న చిన్న ఆకుకూరలన్నీ వేసుకుంటానన్నమాట. ఇంకా సొరకాయలండి, సొరకాయలు అయితే ఇంకా రెండు కాయలు, ఇంకా ఇవి చివరి కాయలు అని చెప్పుకోవచ్చు ఈ చెట్టుకి. ఇంకా దీని తర్వాత నేనైతే ఈ చెట్టు అయితే తీసేసుకుంటాను. జామకాయలు అయితే నేను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, లోపల ఎంత ఎర్రగా ఉంటుందో.
ఇంకా పండు అయిన కొలది కాయ కూడా ఇంకా ఎక్కువ పెరుగుతుందండి. ఈ ఉడతల వల్ల నేను కొంచెం ఎర్లీగా తీసేసుకుంటున్నాను. సో ఇదండి మా మిద్దె తోట యొక్క హార్వెస్ట్. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.